హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూన్ ఒకటి తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు దిగుబడి స్వల్పంగా పెరిగింది. టమాటా ధరలు కూడా స్వల్పంగా పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి టీవీఎస్ మండీలో వేలం పాటలు పూర్తయినాయి. మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ డెబ్బై నుంచి నూట పది వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు తొంభై నుండి నూట నలభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మంచి సూపర్ క్వాలిటీ టమాటాలు నూట ఇరవై నుంచి నూట అరవై రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టీవీఎస్ మండీలో ఒక్క లాటు మాత్రమే రెండు వందల ఎనభై రూపాయల ధరలు వెళ్లినాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు నూట యాభై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు.